రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదో తరగతి పరీక్ష ఫలితాల్లో తమ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనపరిచారని భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ ప్రకటించారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థుల్ని చంద్రమౌళి నగర్లోని మెయిన్ బ్రాంచ్లో బుధవారం రామకృష్ణ అభినందించి సందర్భంగా మాట్లాడారు. తమ విద్యార్థిని నేహాంజని ఆరు వందల మార్కులతో అరుదైన రికార్డును సొంతం చేసుకుందని కొనియాడారు. ప్రేమ సత్యలిఖిత, హర్షిత ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు, శ్రీహాసిని, సంహిత, ప్రియ జోషిని ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించారని చెప్పారు. ఐదు వందల తొంభైకి పైగా రెండు వందల ఐదు మంది, ఐదు వందల ఎనభైకి పైగా తొమ్మిది వందల యాభై రెండు మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఇలా తమ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని అన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, విద్యార్థుల కష్టం ఫలితంగా ఈ మార్కులు సాధ్యమైనట్లు తెలిపారు.
ఈరోజు S S C results two thousand twenty five మార్చిలో రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో మరి ఘనంగా మనం చెప్పుకునేది ఏంటంటే, ఎప్పుడు కూర్చున్న మంచి రిజల్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మరి ఎస్ఎస్సి బోర్డు పెట్టిన చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఆరు వందలకి ఆరు వందల మార్కులు తెచ్చుకోవడం బోర్డు పెట్టిన చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. మరి వై నేహాంజని అనే అమ్మాయి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. మరి ఒక జస్ట్ మనం ఫోర్ డేస్ క్రితం మనం మాట్లాడుకుంటూ సాయి మనోజ్ఞ మరి ఇండియాలో టాప్ ట్వంటీ ఫోర్ ఫస్ట్ సెషన్లో అయితే ఫోర్టీన్ మెంబర్స్కే వచ్చింది, హండ్రెడ్ పర్సెంటేజ్ జేఈ మెయిన్లో. అందులో మన AndhraPradesh లో హిస్టరీలో ఫస్ట్ టైం ఒక అమ్మాయికి రావటం అదే ఫస్ట్ అనుకున్నాం. తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ అమ్మాయి వై నేహాంజని మరి బోర్డు పెట్టిన చరిత్రలో AndhraPradesh లో మరి సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ సాధించడం మా మన భాష్య విద్యా సంస్థలకి గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫస్ట్ టైం ఆ రికార్డు సాధించిన ఆ అమ్మాయికి, మరి ఆ అమ్మాయిని ప్రోత్సహించిన వాళ్ళ పేరెంట్స్, మరి చదువు చెప్పిన గురువర్యులందరికీ, మరి ప్రోత్సహించిన మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.